తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు
ఏం భయపడదులేమ్మా, భయపడకు.
నాయనా వద్దు నాయనా.
మూసి ఎట్టో
పర్లేదు నాయనా, ఉండని.
నన్ను కన్న తండ్రి రారావయ్యా.
నువ్వు ఉన్నప్పుడు ఇట్లా ఉండేదా? ఒక విషయం ఈయన మాట్లాడుతూ తీసుకోవడం, ఏం భయపడకు.
ఉన్నాడేమో అని చూసేస్తాను.
ఏడవకు, ఏం కాదు, ధైర్యంగా ఉండండి, నేను మాట్లాడతాను.
ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా కొడితే మేమేం కావాలి? ఇప్పుడు వర్షం పడ్డది, మా పిల్ల కానుపుకుంది, నేను ఎక్కడ పోవాలి? నా కోడలు కానుపుకుంది. మళ్ళా తెలిసి ఇప్పుడు రానియొద్దు.
పడుకోవాలి.
నా ఇల్లు, నా ఇల్లు అన్నా, నా ఇల్లు అన్నా, బట్టలు
ఆరప్ప చెప్పినట్టే కాళ్ళ మీద పడినాడు. ఇప్పుడు పోలీసులు చెప్పి వాళ్ళ కొడుకుని విడిచిపెట్టమని చెప్పు స్వామి.
అలా ఎలా ఒప్పుకుంటాం?
ఇంతకంటే మేమేం చెప్పలేం. ఈయన చేసే దాంట్లో మనం కూడా బాగా అవ్వాల్సి వస్తుంది కదయ్యా.
సరే, కరెంట్ దౌర్జన్యం
అన్ని బిల్లులు కూడా ఉన్నాయి అన్న, అన్ని ఉన్నాయి.
వద్దన్న వద్దు.
అమ్మా ఇగో ఇగోమ్మా, ఇగోమ్మా, నువ్వు భయపడకు.
ఉన్నాయి,
ఈ నష్టపరిహారం చెల్లించాలి, వాళ్ళే చెల్లించాలి. మీరు చూసిరా వచ్చి చూసిరా? ఎందుకు ఇచ్చినాము? మీరు ఉండడానికే కదా. మీరు అడగరా? ఈ నీళ్లు వేసింది కదా గవర్నమెంట్ నీళ్లు వేసి నల్లా ఇచ్చింది కదా మాకు. రోడ్లు వేసింది, కరెంటు స్తంభాలు పెట్టింది, స్ట్రీట్ లైట్ పెట్టింది, కరెంటు మాకు కనెక్షన్ ఇచ్చిండ్రు, నల్ల వేసింది. నల్ల ఇచ్చిన తర్వాత దొంగ ఇల్లు ఎట్లయితే అడగద్దా? గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిన తర్వాత.
రాత్రిలో ఎవరు అడుగుతారు సార్? నిద్రలు ఉంటారు.
వీళ్ళు ఏడ పడుకోవాలి? ఈమె బ్లైండ్ అంట. ఈ ఇల్లు ఆమె గుడ్డ, ఆమె బ్లైండ్. ఈమె కూడా ఇగో సగం కానీ ఇగో ఈమెకు కన్ను కనపడదు, ఈమెకు రెండు కళ్ళు కనపడవు, వాళ్ళు కూడా బ్లైండ్. ఇంత అన్యాయం ఏంట్రా నాయన?
నారప్ప చెప్పి.
ఈమె ఉన్నది.
ఆ కాళ్ళ మీద పడి పొమ్మని చెప్పండప్పా.
నాకు మొగుడు లేడు, ఎవ్వరు లేరు, బతకలేక బతికి బతికి వచ్చి పడ్డది.
వద్దన్న వద్దు.
అమ్మా
చేసి పని.
ఇళ్ళ కానీ ఉండండి. ఆడనే చిన్న రూమ్ తడకలు కట్టుకుని ఉండండి. వాళ్ళు వాళ్ళ పైసలతో కట్టియకపోతే మళ్ళీ మేము వస్తాం, మేము కట్టిస్తాం మీకు. మీరు వరిగా కరెంటు లైన్లు వేసి, వాటర్ లైన్లు వేసి, కరెంటు బిల్లు కట్టి, మున్సిపల్ హౌస్ ట్యాక్సులు కట్టి 15 ఏళ్ళ నుంచి ఉండేటువంటి నిరుపేదలను, బ్లైండ్లను, వికలాంగులను అర్ధరాత్రి మీరు కాల్ చేపించి ఎలగొడితే వీళ్ళను అడిగేటోడు ఎవ్వరు లేడనా? ఏంది ఇది? కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ఏం చేసి చూడండి. ఈయన బొజ్జా నాయక్, వికలాంగుడు, భార్య
వికలాంగులే.
పేరు బామిని, ఈమె హ్యాండిక్యాప్డ్.
బామిని.
ఈ అమ్మాయికో కన్ను కనపడదు.
ఈమె బిడ్డ రెండు కళ్ళు కనపడవు. ఈమె చూడండి, ఇంత కనికరాలు, ఇద్దరు రెండు కళ్ళు కనపడవు ఈమె. ఈ బాబు ఏం పేరు బాబు? గణేష్. వీళ్ళ నాయన హ్యాండిక్యాప్డ్, ఈయనకు కూడా రెండు కళ్ళు కనపడవు. వీళ్ళ అక్క ఏం పేరు? శ్రీవాణి. ఈమె కూడా రెండు కళ్ళు కనపడవు. నీ పేరమ్మా? బాలమణి. ఈమె హ్యాండిక్యాప్డ్. ఇక్కడ ముందుకు రా.
శివ.
ఆ? అమ్మా అనిత. చూడండి దగ్గర అమ్మా, రెండు కళ్ళు కనపడవు.
మా ఇల్లు కొల్లగొడితే మేము ఏడుండాలి సార్ నైట్ ఇప్పుడు?
ఇక చూడండి,
ఏడుండాలి?
ఈ కాలనీయే హ్యాండిక్యాప్డ్ బ్లైండ్ కాలనీ. ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా, ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా వికలాంగులు, దళితులు, హ్యాండిక్యాప్డ్, బ్లైండ్. ఈమె 15 సంవత్సరాల నుంచి ఈయన ఉన్నాడు. 15 సంవత్సరాల నుంచి ఈయనకు హౌస్ ట్యాక్స్ కడుతున్నాడు, నల్ల కడుతున్నాడు, గవర్నమెంట్ నల్లలు ఇచ్చడం, కరెంట్ ఇచ్చడం, కరెంట్ బిల్ కడుతున్నాడు.
అవును సార్, 15 సంవత్సరాలు
ఈ అమ్మాయి ఇద్దరు బిడ్డలు, వీళ్ళిద్దరు
ఇద్దరు బిడ్డలు,
ఒక పాప
బిడ్డలు.
హాస్టల్లో ఉన్నారు.
ఈమె బిడ్డ.
కేసీఆర్ ఉండగానే మంచిగా సార్ మాకు.
కాలనీలో ఉండే మొత్తం కూడా టోటల్ అందరు కూడా, అదమ్మా, టోటల్ అందరు కూడా 100కు 100% బ్లైండ్, వికలాంగులు, పేద వర్గాల వాళ్ళు ఉన్నటువంటి ఈ కాలనీలో అర్ధరాత్రి 1 గంటకు ఫోన్లు గుంజుకొని జేసీబీలు పెట్టి మొత్తం గులగొట్టిందంటే ఇదేమన్నా బంజారాహిల్స్ లో, జూబ్లీహిల్స్ లో కోటీశ్వరులు ఉండేటువంటి కోట్లాధిపతుల వీళ్ళంతా ఇంత అన్యాయమా?
నెల నెల పింఛని.
అసలు కనికరం ఎట్లా రాలేదు వీళ్ళని చూస్తే? ఏడు పెట్టుకు రాలేదు వీళ్ళని చూస్తే. వీళ్ళని చూస్తే 15 సంవత్సరాలు వీళ్ళు, 15 సంవత్సరాలు వీళ్ళు ఈ ఇంట్లో ఉంటే ఈ చిన్న పిల్లని ఇప్పుడు ఎక్కడ పోవాలి?
ఏడు ఉండాలి సార్ మేము?
ఈ చిన్న పిల్ల ఎక్కడ పోవాలా? ఇంత దారుణమా? ఇద్దరు ఆడపిల్లలు, ఈమె ఎక్కడ పడుకోవాలా? 15 సంవత్సరాలు పైసా పైసా ఈమె ఇద్దరు బిడ్డలకు 5,000 రూపాయల పెన్షన్ వస్తే, 3,000 రూపాయల పెన్షన్ వస్తే, 3 3 6,000 రూపాయల్లో 3,000 రూపాయల చిట్టేసి 3,000 రూపాయల ఆ వికలాంగుల పెన్షన్, ఒక పెన్షన్ దాచిపెట్టి ఇల్లు కట్టుకున్నా అని చెప్తుంది, రూమ్ వేసుకున్నా అని చెప్తుంది.
ఒక పింఛన్ వేసింది. కట్టుకున్నా సార్, ఇల్లు కట్టుకున్నా సార్.
మేము బతకడానికి పెన్షన్లు ఇచ్చి నీళ్లు ఇచ్చినాం, మిషన్ భగీరథ నీళ్లు ఇచ్చినాం.
అవును సార్, నీళ్ళు అయితే కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు వస్తున్నాయి.
మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇది ఏం కక్ష సాధింపు చర్య అని. వికలాంగులు కనికరం లేదా? ఇక్కడ ఉన్నటువంటి దళితుల పైన కనికరం లేదా? ఎక్కడ ఇదెంత ఇంత దుర్మార్గం ఇది?
మేము చిన్న ఇల్లు కట్టుకున్నాం సార్, పెద్దది కూడా కట్టుకోలేము మళ్ళీ.
ఒక 2 రూమ్లు వేసుకున్నారు, ఒక్క రూము, ఒక్క రూము.
ఒక్క రూమే సార్, అది వెనకాల ఉన్నాయి చూడండి సార్, ఒకటే
ఇది నిన్న మొన్న వేసుకునే కాదు, 15 సంవత్సరాల నుంచి ఉన్నాయి వీళ్ళకు. పట్టా సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి.
స్తోమత.
ఒకవేళ ఇందులో ఉన్న వాళ్ళు ఎవరైనా బాగా కోటీశ్వరులు ఉన్నారనుకో, కూలగొట్టండి, యాక్షన్ తీసుకోండి.
అవును సార్, నిజమే అది
ఇప్పుడు మీరు కూడా ఇండ్లు కట్టిస్తామని అన్నారు, ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామన్నారు కదా. ఇక్కడ కట్టించి ఇందిరమ్మ పేరు పెట్టండి, ఇందిరమ్మ కాలనీ పెట్టండి, అడిషనల్ గా డబ్బులు ఇవ్వండి. వీళ్ళందరినీ కూడా గృహలక్ష్మిలో కూడా అప్లై చేసుకోండి, ఇప్పిస్తామని చెప్పినాం మేము. కరెంటు లైన్లు వేసి, వాటర్ లైన్లు వేసి, కరెంటు బిల్లు కట్టి, మున్సిపల్ హౌస్ ట్యాక్సులు కట్టి 15 ఏళ్ళ నుంచి ఉండేటువంటి నిరుపేదలను, బ్లైండ్లను, వికలాంగులను అర్ధరాత్రి మీరు కాల్ చేపించి ఎలగొడితే వీళ్ళను అడిగేటోడు ఎవ్వడు లేడని ఏంది ఇది? ఇది ఏంది ఇది? ఒకవేళ గవర్నమెంట్ భూమి అనుకుందాము, ఒకవేళ ప్రభుత్వ భూమి అనుకుందాము, ప్రభుత్వ భూమిలో పేదలకే కదా ఇచ్చేది. మీరు ఐడెంటిఫై చేసి వీళ్ళకు ఉన్న ఇండ్లు ఉన్న వాళ్ళకు ఇండ్లు ఉన్నాయా, పేదోళ్ళ కాదని మీరు వెరిఫై చేసి వాళ్ళకు పట్టాలు ఇష్యూ చేయండి, వాళ్ళకే పట్టాలు ఇష్యూ చేయండి. మరి పట్టా పేపర్లు ఇచ్చిన తర్వాత ఎందుకు కొడుతున్నారు అడుగుతా ఉన్నాం. మళ్ళీ చూడండి, ఈ పట్టాలు ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇచ్చింది.
ఇప్పుడు వచ్చిన కాప్పుడు అదే పోయింది.
మరి ఇప్పుడు ఆగు బాబు, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పట్టాలు ఇచ్చిండ్రు.